అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. జానకి రాముల కళ్యాణం ఎపిసోడ్ 8. రామ్ బెడ్పై స్ట్రేట్గా పడుకొని కళ్ళు మూసుకున్నాడు. జానుకి రామ్ తన నోటికి ప్లాస్టర్ వేసినందుకు తనకి కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. మొహమంతా నల్లగా పెట్టుకొని అని అరవడానికి ట్రై చేస్తూ పరుపుపై అటూ ఇటూ దొర్లుతుంది. రామ్ జాను అలా మూలుగుతుంటే డిస్టర్బ్గా అనిపించి, ఏయ్ పిల్ల పిచ్చుక, నువ్వు ఇలానే సౌండ్ చేసావు అనుకో, ఎటూ కదలకుండా నీ కాళ్ళు కూడా కట్టేస్తా, నోరు మూసుకొని పడుకో అని గట్టిగా అరవడంతో జాను రామ్ని మనసులోనే బండబూతులు తిట్టుకుంటూ ఒక సైడ్కి తిరిగి కాళ్ళని చేతులని ముడుచుకొని పడుకుంది. అలా 2 గంటల తర్వాత బెడ్ పక్కన టేబుల్పై ఉన్న అలారం మోగింది. రామ్కి అప్పటికే నిద్ర పట్టడంతో అలారం సౌండ్కి డిస్టర్బ్గా అనిపించి లేచి అలారం ఆఫ్ చేసి, అప్పుడే 5 అవుతుందా, కాసేపు కూడా నిద్రపోనివ్వలేదు ఈ దయ్యం పిల్ల అని జానుని తిట్టుకుంటూ బెడ్పై నుంచి లేచి బెడ్రూమ్ డోర్ తీసుకుని నేరుగా లిఫ్ట్ ఎక్కి జిమ్ రూమ్లోకి వెళ్ళాడు. రామ్కి కరెక్ట్గా రోజు మార్నింగ్ 5కి లేచి జిమ్ చేసే అలవాటుంది. ఒక గంట వరకు జిమ్ చేసి ఫ్రెష్ అయ్యి లెమన్ వాటర్ తాగుతాడు. జిమ్ రూమ్లో కాసేపు ఎక్సర్సైజ్ చేసి పుషప్స్ తీసి ట్రెడ్మిల్ ఎక్కి కాసేపు రన్నింగ్ చేసి గంట తర్వాత మళ్ళీ లిఫ్ట్ ఎక్కి సెకండ్ ఫ్లోర్కి వచ్చి తన బెడ్రూమ్ డోర్ తీసి నేరుగా బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత బాత్రూమ్కి అటాచ్డ్గా ఉన్న డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళాడు. డ్రెస్సింగ్ రూమ్లోకి బాత్రూమ్ నుంచి ఒక డోర్ ఉంది. అలాగే బెడ్రూమ్ నుంచి కూడా ఒక డోర్ ఉంది. అంటే 2 డోర్స్ ఉన్నాయన్నమాట. బ్లాక్ సూట్ వేసుకుని రెడీ అయ్యి బెడ్రూమ్లోకి వచ్చి తన ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని టేబుల్పై ఉన్న ఫోన్ తీసుకొని ప్యాంట్ పాకెట్లో పెట్టుకొని ఒకసారి జాను వంక చూశాడు. జాను ఒక సైడ్కి తిరిగి ముడుచుకొని పడుకొని చిన్నగా గురక తీస్తూ ఉంది. రామ్ ఇది నాకు నిద్ర లేకుండా చేసి ఇది మాత్రం ఎంత హాయిగా పడుకుందో, అచ్చం గువ్వ పిట్టలా. ఎంత చిన్నగా ఉంది ఈ అమ్మాయి. ఈ పిల్లతో నా పెళ్లి చేస్తే నేను నలుగురు పిల్లల్ని చూసుకోవాలి. నా తమ్ముడు, నా చెల్లెళ్ళు, తర్వాత ఈ యువరాణి గారు. వాళ్ళని చూసుకోవడానికి నాకు టైం లేదు. మళ్ళీ ఈ పిల్ల పిచ్చుకని ఇచ్చి నాకు పెళ్లి చేస్తాడట మా తాతయ్య అని దీర్ఘ నిట్టూర్పు వదిలి ఆఫీస్ బ్యాగ్ తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. అప్పటికే ఉదయం 8 గంటలు అవుతుంది. రామ్ మెట్లు దిగి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని తన పాకెట్లో ఉన్న ఫోన్ తీసి ఆఫీస్ మెయిల్స్ చెక్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు. కిచెన్లో ఉన్న ప్రేరణ రామ్ రావడం చూసి లెమన్ వాటర్ ఒక గ్లాస్లో పోసి రామ్ దగ్గరికి వెళ్ళి, గుడ్ మార్నింగ్ అన్నయ్య, ఇదిగో నీ లెమన్ వాటర్ అని రామ్ చేతికి ఇచ్చింది. రామ్ ప్రేరణ చేతిలో ఉన్న గ్లాస్ తీసుకొని లెమన్ వాటర్ సిప్ చేస్తూ, ఈరోజు మార్నింగే లేచావ్, కాసేపు రెస్ట్ తీసుకుంటే అయిపోవు కదా. అసలే నైట్ అంతా అందరూ కలిసి ఇంపార్టెంట్ మీటింగ్ పెట్టుకున్నారు అని గంభీరంగా అడిగాడు. ప్రేరణ తలగక్కుంటూ చిన్నగా నవ్వుతూ, సారీ అన్నయ్య, ఇంకెప్పుడు నైట్ అర్ధరాత్రి వరకు మెలకువగా ఉండను, ప్రామిస్ అని తన కంఠంపై చెయ్యి పెట్టుకొని చెప్పింది. రామ్ ప్రేరణని చూస్తూ, సరే కానీ ఈరోజు కాలేజ్కి వెళ్ళట్లేదా అని అడిగాడు. ప్రేరణ, హా అన్నయ్య, నీకెలా తెలుసు అని అడిగింది. రామ్, నువ్వు రోజు ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసేదానివి, కానీ ఈరోజు ఇంకా ఫ్రెష్ కాలేదు అనుకుంటా, అందుకే అడిగా అని ప్రేరణ వేసుకున్న నైట్ సూట్ని చూస్తూ అన్నాడు. ప్రేరణ రామ్ని చూస్తూ ఇహిహిహి అని క్లోజప్ యాడ్లో హీరోయిన్లా నవ్వుతూ, ఇహిహి అది అన్నయ్య, వదిన వచ్చింది కదా, వదినని పరిచయం చేసుకోవడానికి ఈరోజు ఇంట్లోనే ఉంటా, ప్లీజ్ అన్నయ్య పర్మిషన్ ఇవ్వు, ఈ ఒక్కరోజే, రేపటి నుంచి డైలీ కాలేజ్కి వెళ్తాను ప్లీజ్ అని చిన్న పిల్లల మొహం పెట్టుకొని అడిగింది. రామ్ ఒక ఐబ్రో రేస్ చేసి సీరియస్గా ప్రేరణని చూస్తూ, తను నీకు వదిన అని ఎవరు చెప్పారు, నేను చెప్పానా అని గంభీరంగా అడిగాడు. ప్రేరణ రామ్ సీరియస్గా చూడటంతో మొహం ముడిచి ఏదో చెప్పేలోపే అప్పుడే తన గది నుంచి వచ్చిన నారాయణవర్మ గారు సోఫాలో కూర్చుంటూ, నేనే చెప్పానురా, అయినా నీకు కాబోయే భార్యని వదిన అనకపోతే ఏమంటుంది అని గంభీరంగా చెప్తూ ప్రేరణ వైపు చూస్తూ, తల్లి ఈరోజు ఏం టిఫిన్ చేశావు అని అడిగాడు. ప్రేరణ నారాయణ వర్మ గారు రావడంతో అమ్మయ్యా బ్రతికిపోయా, లేదంటే అన్నయ్య నాకు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇచ్చేవాడు. అసలే రేపు పనిష్మెంట్ ఉంది, మళ్ళీ పనిష్మెంట్ అంటే నా వల్ల కాదు అని అనుకొని తాతయ్యకి మనసులోనే thank you చెప్పుకొని నారాయణ వర్మ గారి వంక చూస్తూ ఇడ్లీ, దోశ, వడ, ఊతప్పం, బోండాలు అని ప్రేరణ టిఫిన్ లిస్ట్ చదువుతూ ఉంటే నారాయణ వర్మ గారి నోట్లో నీళ్లు ఊరుతాయి. రామ్ ప్రేరణని సీరియస్గా చూస్తూ, నిన్ను ఇవన్నీ వెరైటీలు ఎవరు చేయమన్నారు అని సీరియస్గా అడిగాడు. ప్రేరణ, అయ్యో అన్నయ్య, అవన్నీ టిఫిన్లు నేను ఒక్కదాన్నే చేయలేదు, అదిగో వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేశారు అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర సీరియల్గా నిల్చున్న నలుగురు పని వాళ్ళని చూపిస్తూ నవ్వుతూ చెప్పింది ప్రేరణ. రామ్ కోపంగా ప్రేరణని చూస్తూ, నేను అన్నది అవన్నీ ఒక్కదానివే చేశావా లేక వాళ్ళ హెల్ప్ కూడా తీసుకున్నావా అని కాదు, ఇవన్నీ వెరైటీలు ఎవరు చేయమన్నారని అడుగుతున్నాను. అది కూడా ఆయిల్ ఫుడ్. నేను రోజు only idli, veg salad, fruit salad ఇవే కదా చేయమన్నాను, మరి ఏంటి ఈరోజు కొత్తగా చేశావు అని కోపంగా అన్నాడు. నారాయణ వర్మ గారు రామ్ని కోపంగా చూస్తూ, ఇదిగో రామ్, నువ్వు తింటే తిను, నేను మాత్రం ఆ గడ్డి తినను. ఈరోజు జాను మన మ్యాన్షన్కి వచ్చిన సందర్భంగా మేము పార్టీ చేసుకుంటున్నాం. ఈరోజు మొత్తం నేను చెప్పిన వంటలే వండాలి, అంతే, ఇది నా ఆర్డర్ అని చెప్పి లేచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తూ ఉంటే రామ్ కూడా సోఫా నుంచి లేచి, ఓకే ఫైన్, మీ ఇష్టం అయినవి తినండి, కానీ మీ బాడీలో కొంచెం కొలెస్ట్రాల్స్ ఎక్కువగా పెరిగాయని నాకు తెలిసిన నెల మొత్తం మీరన్నారే ఆ గడ్డినే తినాలి 1 మంత్ మొత్తం.
ఆకుకూరలు, ఉడకబెట్టిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవే తినాలి, ఇది నా ఆర్డర్ అని కన్నింగా నవ్వుకుంటూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. నారాయణ వర్మ గారికి కొంచెం భయం వేసింది. అబ్బా, వీడు అలా చేసినా చేస్తాడు, ఇప్పుడు కొంచెమే తినాలి అనుకుంటూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ప్రేరణ రామ్కి ప్లేట్ పెట్టి 2 ఇడ్లీలు వేసి కట్ చేసిన ఫ్రూట్స్ బౌల్లో వేసి చేతికిచ్చింది. రామ్ వాటిని తీసుకొని తినడం స్టార్ట్ చేశాడు. ప్రేరణ నారాయణ వర్మ గారికి కూడా వడ్డిస్తుంటే, నాకు ఇప్పుడు వద్దురా, వాళ్ళందరూ రానివ్వు, వచ్చాక తింటాను అని అనడంతో, సరే తాతయ్య, నేను వెళ్ళి వాళ్ళందరినీ పిలుచుకొని వస్తాను అని రోషన్ ఆరుష్ బెడ్రూమ్ డోర్ తట్టి పిలిచింది. వాళ్ళిద్దరూ అప్పుడే ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చారు. ప్రేరణ వాళ్ళని చూస్తూ, టిఫిన్ చేద్దురుగాని రండి, తాతయ్య మీకోసం వెయిట్ చేస్తున్నాడు అని అనడంతో ప్రేరణతో పాటు డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళారు రోషన్, ఆరుష్. ఆరుష్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి రామ్ని చూస్తూ, గుడ్ మార్నింగ్ అన్నయ్య అని చెప్పి డైనింగ్ టేబుల్ మొత్తం ఒకసారి చూసి, అన్నయ్య వదిన ఎక్కడా, ఇంకా నిద్ర లేవలేదా అని అడిగాడు కుర్చీలో కూర్చుంటూ. రామ్ అప్పటికే తినడం పూర్తి అవ్వడంతో హ్యాండ్ వాష్ చేసుకొని పైకి లేచి, నేను కిందకు వచ్చేటప్పుడు తను నిద్రపోతూ ఉంది, ఇప్పుడు లేచిందో లేదో నాకు తెలియదు, అండ్ సెకండ్ థింగ్, తను నీకు వదిన కాదు అని గంభీరంగా చెప్పి సోఫా దగ్గరికి వెళ్ళి ఆఫీస్ బ్యాగ్ తీసుకున్నాడు. ఆరుష్ రామ్ని చూస్తూ, నేను జానుని వదిన అనే పిలుస్తాను, ఏం చేసుకుంటావో చేసుకో అన్నయ్య, తనే నా వదిన, నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వు కూడా తనే నీ భార్య అని ఫిక్స్ అయిపో అని మేకపోతు గాంభీర్యంతో అరిచాడు. రోషన్ ఆరుష్ భుజంపై చెయ్యి వేసి, శభాష్ రా ఆరుష్, కరెక్ట్గా చెప్పావు, జాను నా చెల్లి, నేను కూడా ఫిక్స్ అయిపోయాను అని రామ్ వంక చూస్తూ అన్నాడు. రామ్ సోఫాలో ఉన్న బ్యాగ్ తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న రోషన్ ఆరుష్ని చూసి, ఓకే ఫైన్, మీ ఇష్టం వచ్చినట్టు పిలుచుకోండి అని సైడ్ స్మైల్ ఇస్తూ బయటికి వెళ్ళిపోయాడు.
అప్పటికే డ్రైవర్ కార్ తీసుకొని రావడంతో కార్ ఎక్కి ఆఫీస్కి బయలుదేరాడు రామ్. రామ్ కార్ బయలుదేరగానే ఇంకో కార్లో బాడీగార్డ్స్ రామ్ కార్ని ఫాలో చేసుకుంటూ వెళ్ళారు. డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న రోషన్, ఆరుష్ గుటకలు మింగుతూ ఒకరినొకరు చూసుకున్నారు. ప్రేరణ వాళ్ళిద్దరిని చూసి నవ్వుతూ, అవసరమా మీకు? ఆహా అవసరమా అంటున్నా. ఇప్పుడు మీరిద్దరూ టైంకి ఆఫీస్కి వెళ్ళకపోయినా, మీ ఆఫీస్ వర్క్ కరెక్ట్గా టైంకి కంప్లీట్ చేయకపోయినా మీకు ఆ పని రాక్షసుడి చేతిలో ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది. అది కూడా అందరి ఎంప్లాయీస్ ముందు. మీలాగే బాగా డిక్కి బలిసిన కోడి చికెన్ షాప్ ముందు వెళ్ళి తొడగొట్టిందట. అలా కొడితే చికెన్ షాప్ వాడు ఊరుకుంటాడా? ముక్కలు ముక్కలుగా కోస్తాడు. ఇప్పుడు మీ పని కూడా అంతే అని సెటైర్ వేసింది. రోషన్ ప్రేరణని చూస్తూ, ఎహే నువ్వు ఆగవమ్మా, ఊరికే తుత్తు అని వాగుతావు. ఇప్పటికే మా నోటి దూల వల్ల ఆ రాక్షసుడు ఏ పనిష్మెంట్ ఇస్తాడో ఏమో అని భయంగా ఉంటే మా భయానికి ఇంకాస్త మసాలా యాడ్ చేస్తున్నావు అని ప్రేరణను కసిరి తనకి వస్తున్న చెమటలని తన జేబులో ఉన్న కర్చీఫ్తో తుడుచుకున్నాడు రోషన్. ఆరుష్, అబ్బా నువ్వు మరీ ఎక్కువగా భయపడుతున్నావు మాస్టర్, అన్నయ్యని నేను మేనేజ్ చేస్తాను, కానీ పద వదినని పిలుచుకొని వద్దాం అని డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి లేచి మెట్లెక్కి రామ్ గది దగ్గరికి వెళ్ళాడు. రోషన్, ఏం మేనేజ్ చేస్తావో ఏమో, నువ్వు మేనేజ్ చేయడం కన్నా పుల్లలు పెట్టడమే ఎక్కువ అని అనుకుంటూ ఆరుష్ని ఫాలో అయ్యాడు. ప్రేరణ కూడా వాళ్ళ వెనుక వెళ్ళింది. ముగ్గురు ఒకసారి డోర్ని కొట్టారు. కానీ గదిలో నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో రోషన్ డోర్ని ఓపెన్ చేసి నేరుగా లోపలికి వెళ్ళాడు. రోషన్ని ఫాలో అవుతూ ఆరుష్, ప్రేరణ కూడా లోపలికి వెళ్ళారు. ముగ్గురు లోపలికి వెళ్ళి చుట్టూ చూస్తూ ఉండగా బెడ్ పక్కన అని సౌండ్ వినిపించడంతో ముగ్గురు కాస్త ముందుకు వెళ్ళి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. జాను అప్పటికే నిద్రలేచి తన చేతులకి ఉన్న కట్టుని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. కానీ తన వల్ల కాక పరుపుపై బొర్లుతూ ఉంది. జానుని అలా చూడగానే ప్రేరణ వెంటనే రియాక్ట్ అయ్యి జాను దగ్గరికి వెళ్ళి తన చేతికి కట్టిన చీర కొంగును విప్పి తన నోటికి ఉన్న ప్లాస్టర్ను తీసేసింది. జాను అక్కడున్న ముగ్గురిని విచిత్రంగా చూస్తూ లేచి బాసింపటం వేసుకొని కూర్చొని, మీరందరూ ఎవరు? రావణ్ మిమ్మల్ని కూడా కిడ్నాప్ చేశాడా అని అడిగింది. ప్రేరణ జాను లాగానే జానుకి ఆపోజిట్లో కూర్చొని, కిడ్నాపా? మమ్మల్ని ఎందుకు కిడ్నాప్ చేస్తారు? మమ్మల్ని కిడ్నాప్ చేసే అంత ధైర్యం కూడా ఎవ్వరికైనా ఉందా అని గొప్పగా అంది ప్రేరణ. జాను ప్రేరణని చూస్తూ, మరి మీరందరూ ఇక్కడికి ఎలా వచ్చారు? రావణ్ కిడ్నాప్ చేస్తే రాలేదా? అంటే మీరు రావణ్ మనుషులా అని తన రెండు కళ్ళని పెద్దగా చేసి ముగ్గురిని చూస్తుంది. ఆరుష్ కూడా ప్రేరణ జానుల మధ్యలో కూర్చొని, అయ్యో వదిన, ఈ రావణ్ ఎవరు? అసలు కిడ్నాప్ ఏంటి? నిన్ను ఎవరిలా కట్టేశారు? అన్నయ్యనా అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగాడు. ఆరుష్ అన్నా అన్నయ్య అనే పదం విని బుగ్గపై చెయ్యి పెట్టుకుని కాసేపు ఆలోచించి, అంటే నువ్వు రావణ్ తమ్ముడివా అని అడిగింది. ఆరుష్, నేను రావణ్ తమ్ముడిని కాదు వదినా, నేను శ్రీరామచంద్ర నారాయణ వర్మ గారి ఒక్కగానొక్క ముద్దుల తమ్ముడిని అని గర్వంగా కాలర్ ఎగరేసి చెప్పాడు. రోషన్ ఆరుష్ తలపై కొడుతూ, ఒరేయ్ మెంటల్, తను మీ అన్నయ్యని రావణ్ అంటుందిరా అని అనగానే ప్రేరణ ఆరుష్ జానుని చిరుకోపంగా చూస్తూ, మా అన్నయ్య రావణ్ కాదు రాముడు, నువ్వు ఎందుకు మా అన్నయ్యని అలా పిలుస్తున్నావు వదినా అని ఇద్దరూ ఒకేసారి అడిగారు. జాను వాళ్ళిద్దరినీ గుర్రుగా చూస్తూ, ఒక అమ్మాయిని పర్మిషన్ లేకుండా తీసుకుని వస్తే వాళ్ళని రావణనే అంటారు, రాముడు అని అనరు అని కోపంగా అంది జాను. ఆరుష్, అయ్యో వదిన, అన్నయ్య నిన్ను తీసుకొని రాలేదు, ఎత్తుకొని వచ్చాడు అని అన్నాడు.
ప్రేరణ, అబ్బా అన్నయ్య నువ్వు కాసేపు ఆగు అని ఆరుష్ని కసిరి, వదిన తాతయ్య చెప్పాడు కాబట్టి అన్నయ్య నిన్ను తీసుకుని వచ్చాడు, ఇందులో అన్నయ్య తప్పు ఏం లేదు, నీకు ఏమైనా డౌట్స్ ఉంటే తాతయ్యని అడుగు, నీకు చెప్తాడు అని అనడంతో జాను బాగా ఆలోచించి, సరే నేను తాతగారినే అడుగుతాను, నేను ఫ్రెష్ అవ్వాలి కానీ నాకు చేంజ్ చేసుకోవడానికి బట్టలు లేవు అని మొహం ముడుచుకుంది. ప్రేరణ, నువ్వేం టెన్షన్ పడకు వదినా, నా బట్టలు ఇస్తాను, అవి వేసుకో అని చెప్పి, సరే మీరిద్దరూ కిందికి వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోండి అని ఆరుష్ని రోషన్ని పంపించి తను కూడా కిందికి వెళ్ళి తన కబోర్డ్లో ఉన్న 4 కుర్తీ సెట్లు తీసుకుని మళ్ళీ జాను దగ్గరికి వెళ్ళి బట్టలు బెడ్పై పెట్టి, వదినా వీటిలో నీకు నచ్చింది వేసుకో, వీటిని నేను రీసెంట్గానే తీసుకున్నాను అని చెప్పడంతో జాను నవ్వుతూ ప్రేరణకి thanks చెప్పి తనకు నచ్చిన లైట్ వెయిట్ ఉన్న కుర్తా సెట్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ప్రేరణ కిందికి వచ్చి జాను కోసం వెయిట్ చేస్తూ ఉంది. కొనసాగుతుంది. ఇక నుంచి మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి 20 minutes update ముందుగానే అప్లోడ్ చేస్తాను. ఈ స్టోరీపై మీ ఒపీనియన్ని కామెంట్లో నాతో పంచుకోండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, హైప్ చేసి ప్లీజ్ కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching the video.